హలో నమస్తే, welcome to Sri Manideepeswari channel. అందరూ బాగున్నారు కదా? అందరు బాగుండాలని కోరుకుంటూ ఈ ధనుర్మాసంలో ఆ గోదారంగనాథుల స్వామిని ప్రార్థిస్తు ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు మీకు నేను ఒక మంచి విషయం, ఈ ధనుర్మాసంలో మనం ఏం చేయాలి అనే దాని గురించి చెప్తాను. అది మీకు ఎవరు ఇష్టమైతే, ఎవరు పాటించదలుచుకుంటే, ఎవరికి చేసే ఓపిక ఉంటే వాళ్ళు చేసుకుంటారు. మిగతా వాళ్ళ గురించి మనకు అనవసరము. ఏమిటి ఆ విషయము అంటే, ధనుర్మాసంలో మనము దీపాలు ఎలా వెలిగించాలి, ఎక్కడెక్కడ వెలిగించాలి అని మనకు చాలా అనుమానాలు వస్తుంటాయి. దాంట్లో మనము ఇప్పుడు మనం ఏం చెప్ తెలుసుకోబోతున్నామంటే, ఐదు స్థానాలలో ధనుర్మాసంలో మనము దీపాలు ఉంచాలన్నమాట. ఎక్కడెక్కడ అనేది వస్తే, ఈ ధనుర్మాసం అంతా ఇంటిలో మన పూజ గదిలో దేవుని పూజ దగ్గర మనం ఖచ్చితంగా డైలీ ప్రతి ఉదయము సాయంత్రము దీపారాధన చేసుకోవాలి. అలాగే రెండవది వచ్చేసి గడపకు రెండు వైపులా దీపాలని వెలిగించాలి. ఇలా పెట్టే దేహ దీ దీపాలని ఏమని చెప్తామంటే దేహలి దత్త దీపము అంటా అంటామన్నమాట. దేహలి దత్త దీపము అంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ నెలంతా కూడా మనము గడపకి ఇరువైపులా దీపాలు పెట్టుకోవాలి. గడప పైన దీపం పెట్టకూడదు, గడప కింద గడపకి ఇరువైపులా పెట్టుకోవాలన్నమాట. గడపకు బయట వీధి వైపు దీపము ప్రమిదలో పెట్టాలన్నమాట. వీధి వైపు ఇట్లా వీధి వైపు చూస్తున్నట్లు తులసి కోట వద్ద ఒకటి పెట్టాలి, ధాన్యాగారం దగ్గర ఒకటి పెట్టాలి, మనకు బావి కానీ ఉంటే బావి దగ్గర పెట్టాలి. అయ్యో మనకు ఇప్పుడుండే ఈ మన ఇల్లులు కానీ ప్రదేశాలు కానీ అపార్ట్మెంట్లు, ఇరుకు ఇరుకు ఇల్లులు, ఇలాంటి చోట మనకు ఇవన్నీ ధాన్యాగారాలు, బావులు ఇవన్నీ ఉండవు కదా అని అని మీకు సందేహం రావచ్చు. దానికి అన్ని చోట్ల దీపం పెట్టలేని వాళ్ళు ఇంటిలో దేవుని వద్ద, తులసికోట వద్ద, వీలైతే దేవాలయంలో దీపం పెట్టినా సరిపోతుందన్నమాట. ముఖ్యంగా తెల్లవారుజామునే ఉదయం పూట గోదాదేవి కృష్ణుణ్ణి తలుచుకుంటూ దీపం పెట్టుకోవాలి. మనకు వీలైతే ఇంట్లో దీపం పెట్టిన తర్వాత దగ్గరలో ఉన్న విష్ణాలయానికి వెళ్ళి దీపం పెట్టడం వల్ల మన కుటుంబంలో ఉన్న దోషాలు నశించి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అష్టైశ్వర్యాలు అంటే ఇప్పుడు చాలామంది ఎక్కువ ఆకర్షితులు అయ్యేది దేనికంటే డబ్బులు, బంగారు, ఇట్లా అట్లాగా తిరగాలి, ఇలా అలాగా అలంకరించుకోవాలి, వీటిపైనే మనసు ఉంటుంది. అవే అష్టైశ్వర్యాలు అను అనుకుంటుంటారు. అది తప్పు. అష్టైశ్వర్యాలు అంటే మన భగవంతుని దర్శనం తరచూ చేసుకోవడము, స్వామి మీద భక్తి కలగడము, ఇంట్లో ప్రశాంతంగా అందరితో సంతోషంగా గడపడము, ఇంటి సభ్యులందరితో ఎలాంటి పొరపచ్చాలు లేకుండా గడపడము, అలాగే మన కుటుంబ సభ్యులందరి ఆరోగ్యాలు బాగుండ బాగుంటూ అందరినీ పది మందికి సహాయం చేసే స్థితిలో ఉండడము అనేది అష్టైశ్వర్యాలు. కేవలం డబ్బు ఆడంబరాలు కాదనమాట. వివాహం కాని కన్యలు ధనుర్మాసం అంతా ఇంటిలో కానీ కృష్ణాలయంలో కానీ దీపం పెట్టి స్వామిని దర్శించుకోవడం వల్ల వివాహం తొందరగా అవుతుంది. అలాగే మంచి భర్త వస్తాడనమాట. ఉదయం వేళ సూర్యునికి నమస్కరించి దీపం పెట్టాలి ఉదయం వేళ ధనుర్మాసంలో. సాయంత్రం వేళ చంద్రుని పక్కనే నక్షత్రం కాబట్టి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా వెలుగుతూ ఉంటుంది. సాయంత్రం వేళ చంద్రుడు కనపడుతూ ఉంటాడు. ఆ చంద్రుని పక్కన ఒక నక్షత్రం కూడా కనపడుతూ ఉంటుంది మనకు. అది సాక్షాత్తు ఆ నక్షత్రము లక్ష్మీ స్వరూపంగా వెలుగుతూ ఉంటుంది. సాయంత్రం పూట పూజ అయిపోగానే మనకు దీపారాధన అయిపోగానే మనము బయటికి వెళ్ళేసి ఆ ఆకాశంలో ఉండే నక్షత్రాలను దర్శించుకోవడము చాలా మంచిదన్నమాట. ఇది ధనుర్మాసంలో మనం ఎక్కడెక్కడ దీపాలు వెలిగించాలి ఏమిటి అనేది ఈ వీడియోలో మీకు చెప్ చెప్పానన్నమాట. ఎక్కడైనా మీకు తప్పులు కలిగినా మీ మనోభావాలు దెబ్బతిన్నా క్షమిస్తారని కోరుకుంటూ మా ఈ శ్రీ మణిద్వీపేశ్వరి ఛానల్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపించండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.